Traditional Telugu Vlogs స్వాగతం. హెల్తీ రెసిపీ గ్రీన్ రైస్. ఇది ఎలా ప్రిపేర్ చేయాలంటే, ఒక గిన్నెలో ములగాకు, అలాగే గోంగూర, కరివేపాకు ఇవి కావలసిన పదార్థాలు. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో ములగాకు, అలాగే గోంగూర, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. కూరలంటే పిల్లలు తొందరగా ఇష్టపడరు కదా, ఇలా గ్రీన్ రైస్ చేసి పెడితే వాళ్ళు పెద్దలే కాదు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఈ ఆకుకూరల్ని బాగా కడుక్కోవాలి. మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే దానికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుకూరల్ని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ గ్రైండ్ అవ్వకపోతే లైట్గా వాటర్ యాడ్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, బాగా గ్రైండ్ అయింది. పేస్ట్ అనేది రెడీ అయింది కదా. ఈ పేస్ట్ అనేది వన్ కేజీ రైస్కి వస్తుంది. మనం యాడ్ చేసుకునే రైస్ బట్టి మనం పేస్ట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి తాలింపు కోసం. ఇప్పుడు ఇందులో five to six tablespoons of oil add చేసుకుందాం. ఇవి తాలింపుకు కావలసిన పదార్థాలు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీడిపప్పుని వేయించుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం శనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాం. ఒకవేళ పప్పులు అవి ఇష్టమైతే కొంచెం శనగపప్పు ఇంకా మినపప్పు కూడా తాలింపులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ ఆనియన్ పీసెస్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి.
ఆనియన్ బాగా మగ్గిన తర్వాత మనం చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి ఆనియన్ అనేది తొందరగా మగ్గుతుంది. ఆనియన్స్ అది బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ములగాకు అలాగే కరివేపాకు, గోంగూర, ఈ పేస్ట్ని మనం యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా బాగా మగ్గనివ్వాలి. అందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలి. పేస్ట్ అనేది ఒక కేజీ రైస్కి సరిపోతుంది. ఒకవేళ హాఫ్ కేజీ అయితే ఇందులో హాఫ్ పేస్ట్ అనేది మీరు తీసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఇది బాగా ఉడికిన తర్వాత గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. అందులో ఉన్న పచ్చివాసన పోయే వరకు మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. చూసారా, వాటర్ అంతా కూడా పోయింది. ఇప్పుడు ఇది బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఏమన్నా అవసరమైతే కూడా ఇందులో ఎక్స్ట్రా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా ఆకుకూరలు అంటే అందరూ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా రైస్ చేసుకుని తింటే మనకి అందులో ఉన్న పోషక విలువలన్నీ అందుతాయి. కరివేపాకేమో కమ్మగా ఉంటుంది కదా, అలాగే ములగాకేమో కొంచెం వగరగా ఉంటుంది. కానీ గోంగూర కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి పుల్ల పుల్లగా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ స్విచ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పుతో సర్వ్ చేసుకోవాలి. ఇది గ్రీన్ రైస్ని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and comment. Don't forget to subscribe our channel. Thanks for watching.